సో నేనైతే ఇక్కడ ఉల్లిపాయ టమాటా అయితే వేసేసాను, సారీ ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసాను. ఇంకా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే టమాటా వేయచ్చు అని చెప్పేసి వేయలేదు. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి ఈసారి. ఉల్లిపాయ టమాటా క్యాప్సికమ్ ఇగురు మోస్ట్లీ అంటే ఎలా చేసుకుంటారు అంటే ఇది పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదు. మనం ఉల్లిపాయ టమాటా ఫ్రై చేసిన తర్వాత ఎప్పుడు కూడా నేను ఏం చేశానో అన్న చూపిస్తాను, కానీ ఎలా చేశానో చూపించను. మోస్ట్లీ ఎందుకని చూపించను అని చెప్పేసి అంటే, ఎందుకని చూపించను అంటే నేను లైక్ నాది కుక్ చేసే ఛానల్ కాదు కదా, నేను జస్ట్ ఏం చేసుకున్నాను అన్నది చెప్తే చాలు మీకు, ఆల్మోస్ట్ మీకు కూడా తెలుసు, అందరూ రెగ్యులర్గా చేసుకునే ఐటమ్స్ చేస్తూ ఉంటాం కదా అన్నట్టుగా నేను ఏం కుక్ చేశాను అన్నది చూపిస్తాను, కానీ ప్రాసెస్ ఎప్పుడు కూడా చూపించనండి. ఎలాంటి బిర్యానీ చెయ్యి ఏమన్నా చెయ్యి ఏం చూపించను. నేనైతే లాస్ట్ టైము ఒక బిర్యానీ ట్రై చేశాను. ఏంటి అంటే పుదీనా చికెన్ బిర్యానీయా, కొత్తిమీర చికెన్ బిర్యానీయా సంథింగ్ ఏదో ఉంది, ట్రై చేశాను. ఆ వీడియో కూడా నేను షూట్ చేశాను. లైక్ ఎలా అంటే ప్రాసెస్ అంతా షూట్ చేశానండి. అది మీకు డెఫినెట్గా నేను మీకు షేర్ చేస్తాను అప్కమింగ్ వీడియోస్లో అయితే. మోస్ట్లీ ఏంటి అంటే ఇక్కడ నాది కుకింగ్ ఛానల్ కాదు కదా, నేను కుకింగ్ చేసి చూపించిన ఎవరు చూస్తారు చెప్పండి, దానికోసం నేను చూపించను, అంతకు మించి ఏం కాదు. సో ఇందాక టాపిక్ మధ్యలో డైవర్ట్ అయినట్టుంటుంది, ఎందుకు అలాగా చూపించాను అని చెప్పేసి అంటే తమ్నైల్లో పెట్టుకోవడానికి డబ్బులు చూపిస్తేనే కదా, లైక్ ఎలా అంటే చూపిస్తేనే కదా చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఓ ఎంత వచ్చాయి ఏంటి అసలు ఎలా వచ్చాయి చూడాలనిపిస్తుంది. లేదు అంటే ఇంట్రెస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి కదా. ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే ఫస్ట్ అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఆ తర్వాత మనం టమాటా ఫ్రై చేసుకుంటాం. టమాటా అయితే నేను ఇక్కడ పెట్టాను, టమాటా ఫ్రై చేసుకుంటాం. ఆ తర్వాత కట్ చేసిన క్యాప్సికమ్ కూడా వేసుకుని మగ్గ పెడతాం బాగా ఫస్ట్. సో అదనమాట ఫైనల్గా క్యాప్సికమ్ కటింగ్. గింజలతో ఎవరు వేస్తారని అయితే నేను ఎప్పుడూ వినలేదు, బట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గింజలతో కూడా వేసుకుంటారేమో నాకు తెలియదండి. నేనైతే ఎప్పుడు కూడా నాకు పచ్చిమిరపకాయ గింజలు కనిపిస్తేనే ఏదోలా ఉన్నట్టుంటుంది, అలాంటిది క్యాప్సికంలో గింజలు, వామ్మో ఇంకేమైనా ఉందా క్యాప్సికంలో గింజలు కనబడితే. సో ఇప్పుడైతే చకచక క్యాప్సికమ్ కట్ చేసేసుకుని నేను కర్రీ చేసుకోవాలన్నమాట. మీతో కబుర్లు చెప్తూ ఉంటే టైమే తెలియదు నిజంగా, నాకు టైం చూసుకోను మీతో కబుర్లు చెప్తూ ఉంటే.
చిన్నప్పటి నుంచి నేను స్కూల్లో ఎలా ఉండేదాన్ని అంటే అంత టాకటివ్ ఏం కాదండి, చాలా సైలెంటే ఉండేదాన్ని. మా హస్బెండ్ ఉన్నారంటే మంచి టాకిటివే, కాకపోతే ఆయన ఎలాంటి ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా యాక్టివిటీస్ దేన్ని దగ్గరికి రానివ్వరు. నేను వీడియో తీస్తున్నప్పుడు క్యాప్చర్ చేసినప్పుడు చూస్తేనే మీరు చాలాసార్లు నా వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అంటే కావాలని కాదు చూసేది, నేను అవసరమా అన్నట్టు చూస్తూ ఉంటారు. అబ్బా ఏముందిలే అన్నట్టుగా నేనైతే అలా చెప్పి రికార్డ్ చేస్తూ ఉంటాను. చాలాసార్లు నేను ఫోటో తీస్తున్నా అని చెప్పేసి వీడియో కూడా క్యాప్చర్ చేస్తూ ఉంటానండి. అది నేను చేసే పని. యాక్చువల్గా పొట్లకాయ ఉంది, బట్ ఏంటి అంటే ట్యూస్డే రోజు పొట్లకాయ వండుకోరు కదా అని చెప్పేసి నేనైతే పొట్లకాయని ఇగ్నోర్ చేశాను, కుక్ చేయట్లేదు. పొట్లకాయ ఉంది అంటే మీరు ఎలా కుక్ చేసుకుంటారు? మా ఆపోజిట్లో ఆంటీ కూడా అడిగారు నిన్న, ఏంట్రా ఇది కూడా తింటూ ఉంటారా, చాలామంది మేము తినము అసలు ఇది, పిల్లలు కూడా ఎవరు తినరు, ఎలా కుక్ చేస్తారు ఏంటి అన్నారు. అంటే తినరు అని కాదు, ఒక్కొక్కళ్ళ ఇంట్రెస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది. ఈసారి చేసినప్పుడు టేస్ట్ చూపించు అంటే తాలింపు వేసి జస్ట్ ఆయిల్లో మగ్గ పెడతాం అంతే, అంటే ఇది పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదు, ఈసారి నేను చేసినప్పుడు మీకు టేస్ట్ చూపిస్తాలే అని చెప్పేసి చెప్పాను. లైక్ పొట్లకాయ ఈసారి చేసినప్పుడు మీకు కూడా చూపిస్తా, అది కూడా కటింగ్ చేసినప్పుడు ఏం చూపించలేండి. మోస్ట్లీ పొట్లకాయ అంతా ఇది అయిపోయిన తర్వాతే కర్రీ కాదు, కర్రీ అబ్బా చేయను, కర్రీ నాకేం చేసుకోవాలనిపించదు. సో ఇంకేంటి ముచ్చట్లు. లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు అనుకున్నాను, అట్లీస్ట్ చాలామంది హోమ్లో ఉండే వాళ్ళు ఉంటూ ఉంటారు కదా, మంచిగా ఎవరైనా ఇంకా మోటివేట్గా చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళు కూడా మంచిగా ఏం చెయ్యాలా అన్నది ఆలోచిస్తారు కదా, ఆ ఉద్దేశంతో అయితే నేనేం చేశానండి వీడియో. లైక్ ఇంట్లో ఉండిపోయే హౌస్ వైఫ్స్కి యూజ్ అవుద్ది అంటే కంటెంట్ అన్నది చూస్ చేసుకోవాలి, అది వేరే విషయం అనుకోండి. సో vlogs కూడా చాలామందికి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది అంటే vlogs చూసే ఇంట్రెస్టే ఉంటుంది మోస్ట్లీ, కంటెంట్స్ కన్నా కూడాను. కంటెంట్స్ చూడడం ఒక కేటగిరీ అయితే, ఒక కేటగిరీ వాళ్ళు అంతా కూడా వ్లాగ్స్కి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు నేనున్నాను, నేను ఎక్కువ శాతం ఏం చూస్తూ ఉంటానంటే కంటెంట్ రిలేటెడ్ మనకు అవసరమైనప్పుడు చూస్తూ ఉంటాం. అది కాదు కదా, నేను ఎక్కువ vlogs చూస్తూ ఉంటా. లైక్ ఎందుకు చూస్తానో కూడా నేను చెప్తాను ఉండండి. ఇప్పుడు సిటీలో ఉన్నా, వేరే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏ ప్లేస్కి వెళ్తే ఏముంటాయి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి వీడియోస్ తీస్తున్నారు, వాళ్ళు ఏం చూపిస్తున్నారు, లైక్ ఏమి ఫుడ్ వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటూ ఉన్నారు, అంటే ఏ ప్యాటర్న్లో కుక్ చేసి తీసుకుంటూ ఉన్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది. అలా మనం ఇప్పుడు బయటికి ఎక్కడికో వెళ్ళి వెతికే అవసరం లేదు. వేరే వాళ్ళ లైఫ్ స్టైల్స్ ఎలా ఉంటాయి, వాళ్ళని చూసి మనం ఫాలో అవ్వచ్చు, వాళ్ళందరూ ఫాలో అవుతున్నారు, ఇది కూడా కరెక్ట్ ఏమో, మనం కూడా ఒకసారి ఫాలో అవుతే ఏం తప్పు ఉంటుంది అన్న ఉద్దేశం ఉంటుంది. సో నేనైతే ఆ ఉద్దేశం కోసం అయితే లైఫ్ స్టైల్ vlogs కూడా చూస్తూ ఉంటానండి. అందుకే ఆ ఉద్దేశంతోనే నేను చూస్తూ ఉంటాను. లైక్ ఎవరు ఎలా ఉంటారు అంటే, అలా అని నేను బాగా లగ్జరీగా ఉండే వాళ్ళే చూడలేను. ఎందుకంటే చెప్తాను ఆ విషయం కూడా. కుక్కర్ విజిల్ కదా, లగ్జరీగా ఉండే వాళ్ళే నేను చూడలేను. ఎందుకో చెప్పనా? ఏంటి ఇక్కడ మైనస్ అంటే, లగ్జరీగా ఉండే వాళ్ళే నేను చూసాను అనుకో, అదిగో వాళ్ళు పలానా ప్లేస్కి వెళ్తున్నారు, అది చాలా బాగుంది, మనం వెళ్ళలేం దానికి. అంటే వెళ్ళగలం, మాల్దీవ్స్ లాంటివి వెళ్తూ ఉంటారు వాళ్ళు, వాళ్ళు బై బోన్ రిచ్ కిడ్స్ అవ్వచ్చు, లేదా వాళ్ళు ఎక్కువ సంపాదించి ఉండొచ్చు, ఏదైనా అవ్వుండొచ్చు రీజన్స్. వాళ్ళు వెళ్తున్నారు, మనం వెళ్ళాలి అంటే అవ్వదు. వాళ్ళు రెగ్యులర్గా 5 స్టార్ హోటల్లో స్పెండ్ చేస్తున్నారు, పలానా ప్లేస్కి వెళ్తున్నారు. నేను సంథింగ్ ఏవో అప్పుడప్పుడు నాకు తగులుతూ ఉంటాయి, వాళ్ళు మంచిగా కొంతమంది ఉంటారు ఫారెన్ కంట్రీస్ ట్రిప్స్ అవి వెళ్తూ ఉంటారు. అలాంటివి ఓకే చూడొచ్చు, మంచిది కాదని కాదు. రెగ్యులర్గా చూడడం వేరు, దాన్నే చూసి మనం వెళ్ళాలి అని ఇది అవ్వలేం కాబట్టి అలాంటి వాటిని నేను ఇగ్నోర్ చేస్తూ ఉంటానండి. 5 స్టార్ హోటల్లో ఉండాలి, ఇప్పుడు 5 స్టార్ హోటల్లో స్పెండ్ చెయ్యాలి అంటే దానికి తగ్గట్టు మనం కష్టపడాలి, దానికి తగ్గట్టు మన దగ్గర డబ్బులు ఉండాలి, ఆ తర్వాత మాత్రమే మనం అలాంటి కళ్ళు కనాలి అని నేను అనుకుంటూ ఉంటాను. అంతేగాని ఊరికే చూసి ఎంజాయ్ చేసి వదిలేసే మైండ్ సెట్ అయితే పర్వాలా. నేను ఏదైనా చూశాను అంటే అది చెయ్యాలి చెయ్యాలి అనుకుంటూ ఉంటాను. ఆ మైండ్ సెట్ కోసమే నేను అలాంటివి ఇగ్నోర్ చేస్తూ ఉంటాను. అంటే ఇప్పుడు ఎవరైనా పలానా ప్లేస్కి వెళ్ళారు అని చూశాను అనుకోండి, ఓకే మనం కూడా వెళ్ళాలి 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 అనిపిస్తూ ఉంటుంది. దానికోసం సో వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. ఆ మైండ్ సెట్ కోసం అయితే నేను మోస్ట్లీ చూడను, అలాంటివి ఇగ్నోర్ చేస్తూ ఉంటా. మంచి లగ్జరియస్గా ఉన్నాయి చూస్తాను, కానీ ఆ మైండ్ వర్క్ అయితే ఏం తీసుకోనండి నేను. జస్ట్ క్యాజువల్గా చూసి ఓకే ఇలా ఉంటుందా, ఇలా కూడా ఉండొచ్చు, ఇలా ఉంటుందా, ఓకే లగ్జరియస్గా అంటే లైఫ్ స్టైల్ ఇలా ఉంటుందా, అరే మనం కూడా కష్టపడితే మనకి ఇంత డబ్బులు వస్తాయి కదా, అది ఒక మైండ్ సెట్ ఉంటుంది అనుకోండి. నా మైండ్ సెట్ కోసం నేను షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో అంతే. అంటే మళ్ళీ వేరే విధంగా ఏమనుకోవద్దు మీరు, అంటే రిచ్గా ఉండేవాళ్ళు మీరు ఎంకరేజ్ అదే చూడాలనుకోరా అలా ఇలా అనుకోవద్దు. మన మైండ్ సెట్కి తగ్గట్టుగా ఉన్నాయి చూడడం బెటరు అని నేను అనుకుంటూ ఉంటాను అంతే. హై రేంజ్లో కూడా చూడొచ్చు ఎప్పుడు అంటే మన మైండ్ సెట్ దాన్ని ఆశించకూడదు, జస్ట్ దాన్ని చూసి దాన్ని ఎంజాయ్ చేసే అంతవరకు అని అనుకుంటాను. నేను నా కోసం చెప్తున్నానండి పర్సనల్గా ఇక్కడ, అంటే మళ్ళీ వేరే వాళ్ళని ఎవరిని ఉద్దేశించి కాదు. సో అలా కాన్సెప్ట్ అంటూ మనకి ఏం అవసరం లేదు, మనం చూసేవి, మనం తిరిగేవి, మనం తినే లైఫ్ స్టైల్ ఇవి కూడా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో కంటెంట్ ఏమి ఉండాలి అన్న ఆలోచనతో స్టార్ట్ చేయకుండా ఉండిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా అవసరం లేదు. మీరు జనరల్గా మీ ఇంట్లో ఎలా ఉంటారు, మీ లైఫ్ స్టైల్ ఏంటి, మీ ఇంట్లో పద్ధతులు ఏంటి, మీ ఆచారాలు ఏంటి, ఇవి కూడా చూపించినా పర్వాలేదు, చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది అని నా ఉద్దేశం. అంటే మోస్ట్లీ కొంతమంది కంటెంట్ ఉండదు, మనకి ఏం చేస్తాం మనం వీడియోస్ అని డ్రాప్ అవుతూ ఉంటారు. ఆ ఉద్దేశం కోసం నేను చెప్తున్నానండి అంతే ఇక్కడ. సో నేను అస్సలు టాకెటివ్ కాదు, బట్ ఏంటి అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసే కూడా 1 year, almost 1 year నేను ఏం వీడియోస్ చేయలే. అసలు నేను కనబడే కనబడలే, మా మదరే కనబడేవారు, మా మదరే చేసేవారు వీడియోస్. కొంచెం గ్యాప్ వచ్చింది అంటే అప్పుడు నేను కొంచెం బెంగళూరు వెళ్ళాను, ఫోన్ నా దగ్గరే ఉంటుంది, వీడియోస్ నా దగ్గరే ఉంటాయి, యాక్సెస్ నా దగ్గరే ఉంది. మా మదర్ ఏం చేసి పెడతారు ఇంకా. బట్ మానిటైజేషన్ దగ్గరలోకి వచ్చింది, అరే రే పాడు చేసుకోవడం ఎందుకు అని ఒక్క హోప్తో నేను మాట్లాడడం స్టార్ట్ చేసా. ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడం స్టార్ట్ చేసా. ఓకే బాగానే ఉంది, నన్ను కూడా యాక్సెప్ట్ చేస్తున్నారే. నేను ఎలా అంటే నా గొంతు కొంచెం రఫ్గా ఉంటుంది, అంత స్మూత్గా ఉండదు, వినే వాళ్ళకి ఎలా ఉంటుందా ఏంటని చాలా వరి అయ్యేదాన్నండి, నేను నిజం చెప్తున్నాను. తర్వాత తర్వాత లేటర్ ఓకే మనకే కాదు చాలామందికి ఉంటుంది, అయితే ఏంటి ప్రాబ్లం, మనం దాన్ని ఓవర్కమ్ చేయాలి. అంటే అందరికీ మంచి గొంతులు ఉంటేనే వింటారా ఏంటి, కాదు కదా. సో దాన్ని ఓవర్కమ్ చేసి నేను మాట్లాడడం అయితే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ఇలా కాదు అందరూ కనబడి చేస్తున్నారే, నేను బ్యాక్ కెమెరా నుంచే మొత్తం ఎప్పుడు చేస్తాను, ఏం బాగుంది ఇలాగా కనబడకుండా చేయడం అని మళ్ళీ కొంచెం ధైర్యం తెచ్చుకున్నాను. ఇట్లన్నిటి మీదట కూడా ఫ్యామిలీ సపోర్ట్ అయితే కంపల్సరీ ఉండాలండి. ఫ్యామిలీ సపోర్ట్ లేనిదే జీరో, మనం ఏం కూడా చేయలేమని నేను చెప్తాను. సో ఫ్యామిలీ సపోర్ట్ కంపల్సరీ ఉండాలి, ఉంటే మాత్రమే ఇవన్నీ మనం చేయగలుగుతాం. మా ఫ్యామిలీ నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉండేది.
ఎప్పుడు కూడా నన్ను ఏ విషయంలోనూ డిస్కరేజ్ చేసేవారు కాదు. ఓకే, తను ఏదో ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా, తన ఇంట్రెస్ట్ని తను ఇది చేద్దాం అన్నట్టు అనుకునేవారు అందరూ. ఎవ్వరు కూడా నన్ను డిస్కరేజ్ చేసినట్టు ఏం మాట్లాడేవారు కాదు. అంటే మా మదర్ వాళ్ళు ఫస్ట్ నుంచి మ్యారేజ్ ముందు నుండి స్టార్ట్ చేసారు. వాళ్ళు ఏమన్నా, మా హస్బెండ్ ఏమన్నా, మా ఇన్లాస్ కూడా ఏమనేవారు ఏం కాదండి. ఓకే, తనకి ఏదో ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు కూడా ఏమీ ఇది చేసేవారు కాదు. సో ఫ్యామిలీ సపోర్ట్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇదన్నీ చేయడమే ఇది కాదు, గొప్ప కాదు, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే అంతా కూడా జరుగుద్ది అని నేను అనుకుంటూ ఉంటా. సో అదనమాట. మీతో ఈరోజు చాలా కబుర్లు చెప్పాను కదా నేనైతే. సో అంతే అండి వీడియో అయితే. హోప్ కర్రీ కూడా షేర్ చేస్తే చేస్తాను మీకు. ఇప్పుడు షేర్ చేస్తే కాదు, చేస్తాను షేర్. చూడండి ఈసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే వీడియో అయితే. ఇంకా thank you very much ఇప్పటి వరకు వాచ్ చేసిన వాళ్ళందరికీ కూడా. సో ఏవో ఒక మోటివేషనల్ వీడియోస్ ఉంటాయి హౌస్ వైజ్, మీరు చూడండి. ఏదో ఒకటి మన లైఫ్లో ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి మనం కూడా అని ఒక మూమెంట్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఆల్ the best అందరికీ కూడా. మంచిగా ఏదో ఒక మూవ్ మీరు కూడా తీసుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హౌస్ వైఫ్స్ అంటే ఎప్పుడు హౌస్లో ఉండే వాళ్ళలాగా కాదు, ఏదో వాళ్ళ సొంతంగా అంటూ వాళ్ళకి ఒక పాకెట్ మనీ ఉంది, మనం కూడా ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతున్నాము అన్న ఇది ఉంటుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. హోప్ మీకైతే వీడియో నచ్చుద్ది, నా కర్రీ కూడా నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. అంతే ఇప్పటికి వీడియో అయితే. మిగతాది కర్రీ చూపిస్తాను తర్వాత అయితే. యాక్చువల్గా ఇక్కడ కుక్ చేయడం కానీ కర్రీ కానీ ఏమన్నా చూపిద్దాము అంటే నాకు ప్లేస్ చేసుకోవడానికి ఎక్కడ ప్లేస్ చేయాలో అర్థం కాదు. స్టాండ్ మంచి స్టాండ్స్ కొంటాను, బట్ ఏంటి అంటే పడిపోతూ ఉంటాయండి అవి. ఇప్పుడు ఇక్కడ లైట్ ఉంది కదా, సో కొంటూ ఉంటాను, బట్ ఏంటి అంటే అవి దేనికి సపోర్ట్ అవ్వవు. అంటే మంచివి కొనుక్కుంటేనే కానీ నార్మల్ ఏం సపోర్ట్ చేయవు అని నా ఉద్దేశం. నేనైతే ఈ లైట్ పెట్టుకుని చేస్తూ ఉంటాను. చేసినప్పుడు అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు, గుర్తులేనప్పుడు ఈ లైట్ ఏం పెట్టుకోను, ఏదో అలా చేస్తూ ఉంటాను. లేదు అంటే నేను కూడా రికార్డ్ చేసేదాన్నండి, అంటే ఎలా కుక్ చేస్తున్నాను ఏంటి అని చెప్పేసి. నాకు అలా చేయడం అంటే చాలా ఇష్టం. నాకు అన్నిటికన్నా ఇష్టమైన పని ఏదైనా ఉంది అంటే అది మోస్ట్లీ కుకింగ్ అని మాత్రం నేను చెప్తాను. అంటే ఇరగదీసే వంటలు ఏయో చేస్తానని కాదమ్మో ఈ ఉద్దేశం.
అలా అని కాదండి నా ఉద్దేశం, ఎప్పుడు నీ దానిలో కొత్త వంటలే కనబడవు అనుకుంటారు. చెయ్యడం అంటే ఇష్టం, చేస్తూ ఉంటాను. లైక్ ఏదో ఒకటి చేసేయాలి వంట, నాకు వచ్చిందో రాందో ఏదో ఒకటి వంట చెయ్యాలి అన్న ఇంటెన్షన్ తప్ప నాకు ఇక్కడ స్పెషల్గా నేను కొత్తవి ఏవేవో చేద్దామని కాదు. ఇంకొకటి విషయం ఏంటంటే నేను కొత్తవి ఏమన్నా ట్రై చేసినా అది చేసినా నేను వీడియో అయితే చేయనండి. ఎందుకోసమంటే నేను వీడియో చేస్తూ ఉంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేను. దాని మీద కాన్సన్ట్రేట్ చెయ్యాలి అంటే నేను వీడియో తీయడానికి అవ్వదు. అంటే ఎందుకంటే నేను అంతా సెల్ఫ్ షూటే చేసుకుంటాను, నా స్టాండ్స్ నుంచి ఏది షూట్ చేయను. మోస్ట్లీ కూడా అంతా నా సెల్ఫ్గా షూట్ చేసుకునేదే ఉంటుంది. అందుకోసం ఇక్కడైతే నేను ప్లేస్ చేసుకుని దీన్ని అయితే ఇలా కుక్ చేసుకుంటున్నాను. సో అంతే. ఇంకా కర్రీ అయ్యేటప్పటికి మీకు చూపిస్తాను. ఈ లోపైతే మా బాబు వస్తాడు, వాడిని వెళ్ళి తీసుకురా, అంత పని ఉంది నాకు అసలు. సో ఇక్కడ నేనైతే క్యాప్సికమ్ కూడా కట్ చేసింది వేసేసానండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసి అయితే నేను వీటిని మగ్గబెడుతూ ఉంటా. అంటే సాల్ట్ వేస్తే మనకి ఫాస్ట్గా మగ్గుద్ది అంటారు కదా, సో నేనైతే రాక్ సాల్ట్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. సాల్ట్ వేసేసి ఇప్పుడు నేనైతే మూత పెట్టేస్తూ ఉంటా. దాని అంతా అది స్లోగా మగ్గుతూ ఉంటాయి మొత్తం అంతా కూడాను ఆయిల్లో. ఇక్కడైతే నేను వేసిన పచ్చిగా ఉన్నప్పుడు వేసాను కదా చూసారా, క్యాప్సికమ్ అయితే మగ్గుతూ టమాటా ఇదంతా ఫ్రై అవుతూ వాటర్ అయితే దాని అంతా అదే వస్తుంది. నేనైతే వాటర్ ప్రజెంట్ అయితే ఏం యాడ్ చేయలేదండి అసలు. తర్వాత అయితే నేను కొంచెం కారం కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఆ తర్వాత వాటర్ వేసాను నేను. వాటర్ వేసి ఇంకా మూత అయితే పెట్టేశాను. మళ్ళీ దగ్గరగా అయ్యే వరకు ఉంచాను అనమాట. వాటర్ ఇంకా అసలు ఏం వేయలే, ఆల్రెడీ టమాటాస్ ఇవన్నీ వేసాం కాబట్టి ఫైనల్లీ నా కర్రీ.